నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వీడియో అయితే లేట్ చేయను. నిన్నైతే వీడియో చేయలేకపోయినా, నాది కొంచెం హ్యాంగ్ అయ్యి సెల్లు పని చేయలేకపోయిండే, పాత మొబైల్. అందుకే కాస్త కొత్త మొబైల్ దొరికేంత వరకు, లేకుంటే తీసుకునేంత వరకు కాస్త వెయిట్ చేయాల్సిందే. ఒకరోజు వర్క్ చేస్తుంది, ఒకరోజు వర్క్ చేయట్లేదు. అది నా సంబంధించిన నా సైడ్ నుంచి తప్పు అయితే జరిగింది, అది మెయిన్ అనమాట. అయిన తర్వాత చాలామందికి రైతన్నలందరికీ జాగ్రత్త అండి. నా మొబైల్ పోయింది కాకుండా నా మొబైల్లో నుంచి నాకు తెలియకుండానే నా లాక్స్ అన్ని ఓపెన్ చేసి ఆ అబ్బాయి ముప్పై ఆరు వేలు అక్షరాల ముప్పై ఆరు వేల వంద రూపాయలు అయితే ట్రాన్సాక్షన్ అయితే చేశాడు. యూపీఐ ట్రాన్సాక్షన్ అంటే ఫోన్పేలో నుంచి డబ్బులు. ఇది కూడా ఎందుకు చెప్తున్నా అనేది కూడా ఆలోచన చేసుకోండి. జేబు దొంగలు చాలామంది ఇలానే చేస్తున్నారు, స్కామర్స్. పోలీసులు కూడా అర్థం కావడం లేదు. అట్లాంటి పరిస్థితులు అయితే నేనైతే ఎదుర్కొంటున్నా. ఎందుకంటే డైలీ నేను చాలా మటుకు ఎంత నాతోనే అంత చేశాడంటే ఆలోచన చేసుకోండి. నాలుగు లాకులు పాస్వర్డ్లు పెట్టింటే అన్నీ ఓపెన్ చేసి వాడు డబ్బులు అయితే దొబ్బేయడం జరిగింది. అయినా అవి ఎప్పుడు వస్తాయి నాకైతే తెలియదు. డబ్బులు పోగా సెల్లు పోయింది. సెల్లు పోయిందంటే ఫస్ట్ మీరు చేయాల్సిన పని మీ బ్యాంక్కి ఏదైతే బ్యాంక్ ఉంటుందో, ఇది బాగా ఇన్ఫర్మేషన్ బాగా తెలుసుకోండి అన్న, నేను సోది చెప్పడం లేదు. ఒక అన్న కామెంట్ చేశాడు, సోది కాదండి, నాకు జరిగిన విషయాలు మీకు చెప్తున్నా. మీకు ఇప్పుడు మిర్చి కానీ, లేకుంటే శనగలు కానీ, కందులు కానీ, వరి కానీ, ఏదన్నా కానీ, మొక్కజొన్న కానీ పంట డబ్బులు మీ అకౌంట్లోకి వచ్చాయా? స్కామర్ రెడీగా ఉన్నాడండి డబ్బు దొబ్బేయడానికి. మీ సెల్లు వెంటనే పోయిన వెంటనే మీరు మీ సిమ్ అనేది అన్బ్లాక్ చేయండి, బ్లాక్ చేయండి. బ్లాక్ చేసిన తర్వాత కొత్త సిమ్ తీసుకోండి, ఒక గంట తర్వాత ఇస్తారు. అంతలోపటిన మీ బ్యాంకుకి అయితే మీరు కాల్ చేసి నా అకౌంట్ని హోల్డ్లో పెట్టండి, నా అకౌంట్లోంచి డబ్బులు అయితే ఉన్నాయి, మీరు హోల్డ్లో పెట్టండి అని చెప్పండి. ఎందుకంటే నిన్న ఒక రైతు అయితే ఛాయాపురానికి చెందిన రైతు అయితే సెల్లు కొట్టేశారు, ఎనభై వేలు డబ్బులు కూడా యూపీఐ ట్రాన్సాక్షన్ జరిగిపోయింది. అది బాగా గమనించండి. చాలా జరుగుతున్నాయి ప్రతి ఒక్క ఏరియాలో. ఏమంటే చెప్పుకోవటం లేదండి, నేను చెప్పుకుంటున్నా, అది తేడా, అంతేగాని ఏమీ లేదండి. నాకు జరిగిన నాలుగు రోజుల తర్వాత నా మొబైల్లో నేను మళ్ళీ ఫోన్పే ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత నేను ఓకే చేసి చూస్తే అన్నీ పర్చేజ్ చేశారండి కోడ్స్ అన్నీ. అవి ఏ బ్యాంక్ ఏ బ్యాంక్ వెళ్ళాయనేది కూడా తెలియదు, అనదర్ స్టేట్, అది చెలి తెలియలేకుండా ఉందన్నమాట. బాగా గమనించండి. ఇది ఎందుకు చెప్తున్నాను, రెండు నిమిషాల పాటు సోది అనుకోద్దండి. ఇక మార్కెట్ రేట్స్ గురించి తెలుసుకుందామండి. ఈ ఇంత మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను, మీరైతే లైక్ చేయండి, subscribe చేయండి. అదే అనమాట. ఎందుకంటే డెబ్బై వేల రూపాయలు ఒక రోజులోనే వెళ్ళిపోయాయి మనవి. అంటే విత్ ఇన్ పోయిన పది నిమిషాల లోపలే లాక్స్ అన్నీ ఓపెన్ అయిపోయినాయి. ఒక సిస్టమ్ అనేది రన్ అవుతుంది వాళ్ళకి, మనం ఎలా క్యాచ్ చేయాలనేది కూడా అర్థం కాలేకపోతుంది. పాపము చాలామంది పోలీసు వారు కూడా నాకైతే సపోర్ట్ చేశారండి, వాళ్ళందరికీ ధన్యవాదాలు. అయినా కూడా ఇంకా దొరికితే ఇస్తామంటున్నారు. అంటే వాళ్ళు మొబైల్లోకి మనకు ఈఎంఐ నంబరు ఉన్నా కూడా ట్రాన్స్ ట్రేస్ చేయడానికి వాళ్ళు సిమ్ వేసుకుంటే పని చేస్తుంది, లేకుంటే వర్క్ చేయదనమాట, ఆ టవర్ చూపేదనమాట. అది బాగా గుర్తుంచుకోండి. అయిన తర్వాత ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు డబ్బీ రకాలకి కాస్త, కడ్డీ రకాలకి, టూ జీరో ఫోర్ త్రీ రకాలకి కాస్త, బ్యాడీ రకాలకి కాస్త డౌన్గా కనిపిస్తుంది మార్కెట్.
సింజెంటాకి టూ జీరో ఫోర్ త్రీకి వీటికి కూడా కొంచెం డిమాండ్ తగ్గినట్లు కనిపించింది. అంటే ఈరోజు ఈ రోజు వరకు తప్పుగా అర్థం చేసుకోవద్దండి అని ఎవరిని ఉద్దేశించి కాదు, ఈ రేట్స్ జరిగిన రేట్స్ గురించి చెప్తాను. మొన్న డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిది పోయిన డెబ్బై ఈరోజు డెబ్బై నాలుగు, డెబ్బై రెండు, డెబ్బై ఐదు, డెబ్బై, అరవై ఎనిమిది, అరవై, చాలా మటుకు నీళ్ళు కట్టినటువంటి యాభై నుంచి అరవై మ్యాక్సిమం నడుస్తున్నాయి. మంచి క్వాలిటీలు అరవై వేలు నడుస్తున్నాయి. లేదు బిలో క్వాలిటీ ఉన్నాయి, కలరు గ్రేడింగ్ సరిగ్గా లేని వస్తే గిన యాభై లోపల పడుతున్నాయండి. ఆలోచన చేసుకోండి. ఇది మళ్ళీ ఎందుకనేది కూడా మీరు బాగా ఆలోచన చేసుకోండి. అలాగే కడ్డీ రకాలు కూడా అరవై రెండు వేలు టాప్లు అండి. బెస్ట్ క్వాలిటీలు నీళ్ళు కట్టినవి, అంటే ఏకదం ఫస్ట్ క్వాలిటీ ఉండాల. కడ్డీ కాస్త ఈరోజు కూడా యాభై యాభై నాలుగు టాప్లు అనిపించుకున్నాయి. కొన్ని రకాలు నలభై నుంచి స్టార్ట్ అయినాయి. డబ్బీ కూడా ముప్పై ఎనిమిది నుంచి స్టార్ట్ అయినాయండి. కొత్తవి ముప్పై ఎనిమిది వేల నుంచి స్టార్ట్ అయినాయి. నలభై, నలభై రెండు, నలభై ఐదు, నలభై ఎనిమిది ఇక్కడ ఎక్కువగా కనిపించాయి. అందుకే రేటు ఉన్నప్పుడే అమ్ముకోండి దయచేసి రైతన్నలరా, మీరు అర్థం చేసుకోండి. మంచి ధర ఉంది, మండి దగ్గరికే వస్తున్నారు వాళ్ళు, ఒక రెండు వేలు మూడు వేలు పెట్టుకొని చేసుకుంటారు. మీద ఆలోచన లేకుండా నేను ఇది కూడా చెప్తున్నాను, మీరు మీరేమి రేట్స్ తక్కువ ఉన్నప్పుడు అమ్ముకోవడం లేదు, రేటు మంచి రేట్లు వచ్చినాయి, అక్కడ క్యాష్ అండ్ క్యారీ చేసుకోండి. అంతేగాని మళ్ళీ కొత్త స్టాకులు వచ్చిన అనుకోండి, ఉన్నటువంటి వారం పది రోజుల లోపల కటింగ్లు పెట్టుకున్నారు రైతన్నులు చాలామంది కాల్ చేస్తున్నారు. కటింగ్స్ కింద పెట్టుకుంటే ఒకటేసారి మార్కెట్ కింద రైజ్ వచ్చిన అనుకోండి, ఒక పది ఇరవై వేలు తగ్గిన అనుకోండి ఇబ్బంది పడతారు. ఇప్పుడు మంచి ధరలున్నాయి అమ్ముకోండి అని చెప్తున్నాను, అంతేగాని మిమ్మల్ని ఇబ్బంది పెట్టి నాకేం ఏమి రాదు. చాలామంది బ్యాడ్ కమెంట్ పెట్టే వాళ్ళకి ఆలోచన చేసుకోండి. అలాగే డబల్ ఫైవ్ త్రీ వన్ ఈరోజు ఇరవై నుంచి స్టార్ట్ అయ్యి ఇరవై నాలుగు వేలు అయితే టాప్లు అయినాయండి. అలాగే టూ సెవెన్ త్రీలు కూడా ఇరవై నుంచి ఇరవై రెండు వేలు అయితే టాప్లు అయినాయి. అలాగే త్రీ ఫోర్ వన్లు ఈరోజు ఇరవై వేల ఐదు వందలు టాప్లు అండి. అలాగే గుంటూరు వచ్చేసి మనకు పద్దెనిమిది నుంచి ఇరవై రెండు వేలు. అలాగే తేజ వచ్చేసి పద్దెనిమిది నుంచి పంతొమ్మిది వేల టాప్లు అయినాయండి కొత్తవి. ఇండో ఫైవ్లు వచ్చేసి ఇరవై ఒక్క వెయ్యి టాపు. టూ సెవెన్ త్రీలు మీడియాలు అయితే పద్నాలుగు వేలు. డబల్ ఫైవ్ త్రీ వన్ సెకండ్లు అయితే పదహారు వేలు. తెల్లగాయలు ఉంటే గిన ఎనిమిది వేలు టాపులు అండి. టూ జీరో ఫోర్ త్రీ తెల్లగాయలు ఉంటే ఎనిమిది తొమ్మిది పదివేలు. పూర వైట్లు వస్తే ఐదు ఆరు వేలు. మంచి కలర్ వస్తే పది నుంచి పదకొండు టాపులు అనుకోవచ్చు మంచి కలర్ వస్తే. ఎందుకంటే కొంచెం డిమాండ్ అనేది ఈరోజు తగ్గింది, అది అందరికీ తెలిసే, రైతులు కూడా వెళ్ళారు. ఎందుకంటే చాలామంది ఒక రేటు పడిండొచ్చు, అంటే హైయెస్ట్ ధర పడిండొచ్చు, అదే రేటు ఇంకో రైతు పోవాలని గ్యారెంటీ లేదు. అంటే క్వాలిటీ వైజ్ మన క్వాలిటీ నడిచే రేటు నేను చెప్తున్నాను అండి. డబ్బీ అంటే డబ్బీ అందరూ ఒకటే కాదండి, డబ్బీలోనూ డీలక్స్ క్వాలిటీలు ఉంటాయి, అయిన తర్వాత మీడియం క్వాలిటీలు ఉంటాయి, కొంచెం సైజు ఉన్నట్టు ఉంటాయి, కొంచెం సైజు తక్కువ ఉన్నట్టు ముగ్గు డబ్బీ ఉంటాయి, చాలా రకాలు ఉన్నాయండి. డబ్బీలోనే ఇన్ని రకాలని కాదు, ఒక్కో రకం అంటే ఒక్కో నేల తెలిసిన బట్టి ఆ కాయలు అయితే వస్తాయన్నమాట. అలాగే మిగతావి మనం చూసుకున్నట్లయితే two zero four three seconds ముప్పై నుంచి స్టార్ట్ అయినాయండి. సెకండ్స్ అంటే కొంచెం మీడియాలు అంటాం కదా, అవి ముప్పై నాలుగు వేలు టాపులు అండి.
అలాగే సర్పన్ వన్ జీరో టూలు ఈరోజు నలభై రెండు వేలు టాప్లు అండి హుబ్లీ మార్కెట్లో, నలభై రెండు వేలు. ఏడో ఒక చోట నలభై ఐదు వేలు బెస్ట్ క్వాలిటీలో. బెస్ట్ క్వాలిటీలు ఉంటే మామూలుగా ఇప్పుడు రైతులు చాలామంది నీళ్ళు వేసుకొని వస్తున్నారు, అయినా కూడా ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది కొత్తవి నీళ్లు చాలా ఎక్కువ వేసుకొస్తున్నారు. ఫుల్ డ్రై తీసుకొస్తేనే మీకు మంచి రేటు పడుతుంది. అందుకే ఇప్పుడు కళ్ళాల దగ్గర అడుగుతుంటే కూడా అందుకే చెప్తున్నాను అనమాట. ఎందుకంటే డ్రై పెట్టుకుంటే నాలుగు వందలు కేజీ పెట్టి నీళ్ళు పోసుకుంటే మీకు తరగదండి. వచ్చిన తర్వాత కూడా రేట్లు లేకుంటే ఇబ్బంది పడతారు. నిన్న నడిచిందిలే ఈరోజు నల్లేదులే అంటే అది ఎవరు మోసుకోరండి మార్కెట్ వాళ్ళు కూడా. మీరు బాగా ఆలోచన చేసుకోండి. అలాగే సర్పన్ వన్ జీరో టూలు అలాగే టూ జీరో ఫోర్ త్రీలో పాత ఏసీలు ఏవైతే కింద బెస్ట్ క్వాలిటీలు ఉంటే ముప్పై ఆరు వేలు, ముప్పై ఏడు వేలు టాప్లు అండి. ఈరోజు కొంచెం వెయ్యి రెండు వేలు తగ్గింది మార్కెట్, ఆలోచన చేసుకోండి. ఇక ఇటు నుంచి స్టాకులు స్టార్ట్ అవుతాయండి. ఇప్పుడు ఎవరో అంగడి వారు ఫోన్ చేసి ఈ రేటు పోతుందండి, మీరు వచ్చి తీసుకొచ్చిన తర్వాత అక్కడ పోకుంటే ఇబ్బంది పడతారు. ఆడ పడుతుండేది కూడా మూడు నాలుగు బస్తాలకే రేట్స్, ఒకటేసారి మనకు నూరు ఇన్నూరు బస్తాలకైతే పర్లేదు రేటు, ఆలోచన చేసుకోండి. ఇక మనకు వచ్చేసి నిన్న బ్యాడీ మార్కెట్ కూడా నడిచింది, నాతో అప్డేట్ అయితే లేదు, ఎందుకంటే నిన్న ఫార్మాట్ కొట్టాను, అది నిన్న కూడా గ్రూప్లో పెట్టాను, చాలామందికి అది విదితమే. ఇక ఎవరైనా కానీ మీరు అకౌంట్లోకి డబ్బులు వస్తాయంటే పర్ఫెక్ట్గా మీకు చెప్తున్నాను, నేను అబద్ధం కాదు, నావే డబ్బులు పోయాయి, మీరు పోగొట్టుకోద్దండి. ఇక ఇదండి వీడియో కింద. మన వీడియో నచ్చింటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది రుద్ర బ్యాడ్ గురించి అడిగారు, అది నేను సోమవారం అయితే చేస్తానండి. నా దగ్గర ఇన్ఫర్మేషన్ ఉండే వీడియోలు అయితే మీకు అందిస్తానండి, అంతకుమించి ఏం లేదు. నేను ఎంత కష్టాల్లో ఉన్నా మీకైతే ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తాను. ఎవరన్నా కాయలు తీసుకొని పోవాలన్నా, లేదు ఇంకా కాయలు మన క్వాలిటీ ఎలా ఉన్నాయనుకుంటే చెక్ చేసుకోవాలనుకుంటే నా నంబర్ వచ్చేసి eight nine one nine seven one two four zero two, అంటే ఎనభై తొమ్మిది పంతొమ్మిది డెబ్బై ఒకటి ఇరవై నాలుగు సున్నా రెండు ఇది నంబరు. మీరు ఏమన్నా కాయలు వాట్సాప్ చేయండి, కలర్ చూసుకోండి. మీకు క్యాష్ అండ్ క్యారీ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా, వ్యాపారస్తులు ఉన్నా కూడా మీకు పంపించడం జరుగుతుంది. ఇదండి వీడియో. మన వీడియో నచ్చింటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.